Mulugu జిల్లా ఏటూరు నాగారంలో భారీ ఎన్*కౌంటర్ జరిగింది. మావోయిస్టులకు భద్రతా దళాలకు జరిగిన ఎదురుకాల్పులో 7 మావోయిస్టులు మృతి చెందారు. ఇవాళ ఉదయం గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టులు తారసపడగా రెండు వర్గాల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ ఈ దళ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారంతా మృతి చెందినట్లు కూడా తెలుస్తుంది. దళ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో భద్రు అలియాస్ పాపన్నతో పాటు ఆ దళ సభ్యులు మొత్తం కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే దీన్ని అటు పోలీసులు ఇంకా ధృవీకరించలేదు. అయితే ఈ గత కొంతకాలంగా మావోయిస్టులకు తరచూ ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పొచ్చు. కరెక్ట్ 10 రోజుల క్రితమే అటు ఛత్తీస్గఢ్లో కూడా భారీగా ఎదురు కాల్పులు జరిగాయి. అక్కడ జరిగిన కాల్పుల్లో 10 మంది మావోయిస్టులు కూడా మృతి చెందారు. అందులో కీలక నేతలు కూడా ఉన్నారు. ఈ క్రమంలో అయితే 10 రోజులు గడవక ముందే ఇటు మరో ఎన్*కౌంటర్ జరగడం, దాంట్లో మరో 7 మావోయిస్టులు మృతి చెందడం ప్రస్తుతం మావోయిస్టులను అగ్రనాయకులను కూడా కలవరపాటు గురి చేస్తుందని చెప్పొచ్చు. ఇక ఇదే Mulugu జిల్లాలో వారం రోజుల క్రితం ఓ కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి సహా మరో వ్యక్తిని మావోయిస్టులు ఇన్ఫార్మర్ల పేరిట గొడ్డలతో నరికి అతి కిరాతకంగా చంపారు. అప్పుడు ఆ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు చర్చనీయాంశంగా మారింది. ఆ సమయంలో వాజేడు మావోయిస్ట్ కమిటీ ఈ పేరిట అక్కడ మావోయిస్టులు లేఖ వదిలి వెళ్లారు. అయితే ఈ క్రమంలోనే అటు భద్రతా బలగాలు కూంబింగ్ ముమ్మరం చేశారు. అయితే ఇవాళ ఉదయం అటు భద్రతా దళాలకు మావోయిస్టులు ఎదురుపడగా ఇది ఇరు వర్గాల మధ్య కూడా ఈ కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో మొత్తం ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో ఉన్న సభ్యులంతా మృతి చెందినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ దళ కమిటీ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో అటు భద్రు సహా పాపన్న ఎవరైతే ఉన్నారో కీలక నేతగా భావిస్తున్నారు మావోయిస్టులు, దాంట్లో కీలక నేతగా భావిస్తున్న భద్రు అలియాస్ అటు పాపన్న కూడా ఈ కాల్పుల్లో మృతి చెందినట్లు కూడా మనకు సమాచారం ఉంది. అయితే దీనిపై అటు మావోయిస్టులు ఏ విధంగా అయితే మరోవైపు చూసుకుంటే మావోయిస్టులు వారోత్సవాలకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలు చోట్ల పోస్టర్లు కూడా మావోయిస్టులు పోస్టర్లు కూడా వెలిసాయి. అటు వారోత్సవాలు ఘనంగా జరుపుకోవాలంటూ కూడా మావోయిస్టులు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఇటు దళ కమిటీ మొత్తము చనిపోవడం కూడా వారికి ఒక పెద్ద ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. అటు కీలక నేత సహా దళ సభ్యులు మొత్తం ఈ కాల్పుల్లో మృతి చెందారు. ఇప్పుడు ఇదొక అటు మావోయిస్టులకి ఒక పెద్ద ఎదురు దెబ్బగా మనం చెప్పొచ్చు.